Telugu ప్రజలందరికీ హ్యాపీ న్యూ ఇయర్. 2023కి వీడ్కోలు పలికి 24లో ప్రవేశించాం. ఈ సంవత్సరం మనందరికీ మోస్ట్ ఇంపార్టెంట్ సంవత్సరం. 5 ఏళ్ల దాస్యం నుంచి, దరిద్రం నుంచి విముక్తి కలిగించే సంవత్సరం మనకి 2024. ఒక రాక్షస పాలనకి స్వస్తి పలకాల్సిన సమయం ఆసన్నమవుతోంది. ఇంకా 90 రోజుల లోపు మనకు ఎన్నికలు సమీపిస్తున్నాయి. 60-65 రోజుల్లో నోటిఫికేషన్, ఆ తర్వాత 100 రోజుల్లోపు ఎన్నికలు సమాప్తం అయ్యే అవకాశం ఉంది. కనుక మనం అందరం ఇన్నాళ్ళు ఈ దిక్కుమాలిన జగన్నాథ చక్రాల కింద నలిగిన మనకి స్వాంతన చేకూర్చే రోజు ఈ సంవత్సరంలోనే రాబోతుంది. సో కాబట్టి రెడీగా ఉందాం. పక్క రాష్ట్రంలో చూసాం, అభివృద్ధి ఉన్న అహంకారానికి ప్రజలు మరి ఏ రకంగా సమాధానం చెప్పారో, ఇక్కడ అభివృద్ధి లేని అహంకారం. సో కాబట్టి ఇన్నాళ్ళు ఓపిక పట్టి ఉన్నారు జనం. మరిప్పుడు ఇప్పుడిప్పుడే అందరూ బయటపడి ఓపెన్ అవుట్ అవుతున్నారు. ఈ కొత్త సంవత్సరం ఈరోజు మరింతగా మన భావాల్ని ఓపెన్గా తెలియజేసే తెగువ భగవంతుడు మనందరికీ ప్రసాదించాలని, ఎల్లప్పుడూ శత్రువుకి సహకరించే అతని పోలీస్ సహచరులు వారు కూడా శత్రువు, మనందరి శత్రువు సెలవు తీసుకోబోతున్నాడు అన్న నిజం వాళ్ళకి తెలిసింది. సో వాళ్ళు కూడా జాగ్రత్తగా ఉంటారు. అయినా జాగ్రత్తగా ఉండని వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళు ఖచ్చితంగా శంకరగిరి మాన్యాలు పడి పోతారు, పట్టిస్తాం వారికి. మనల్ని ఎన్ని హింసలు పెట్టారో వాళ్ళు కూడా అటువంటి నాయకులు కానీ, అటువంటి వారికి సహకరించిన పోలీసులు కానీ డెఫినెట్గా అటువంటి ఇబ్బందులే పడతారు. My dear police brothers, దయచేసి ఇప్పటికైనా మనుషుల్లాగా మారమని కోరుకుంటున్నా. మారకపోతే మారుస్తాం. అంతకుమించి ఈరోజు పోలీస్ సోదరులకి మళ్ళీ ఏదన్నా మాట్లాడితే వార్నింగ్లు ఇచ్చారంటున్నారు. వార్నింగ్లు కాదు, విన్నపం, విన్నపం ఇది. వినకపోతే అది మీరు వార్నింగ్ అనుకున్నా ఏమనుకున్నా అది మీ ఇష్టం. బట్ మేం చేసేదైతే నీతికి సపోర్ట్ చేయండి, నిజానికి సపోర్ట్ చేయండి అనేది ఈ కొత్త సంవత్సరం సందర్భంగా పోలీస్ సోదరులందరికీ నా హృదయపూర్వక, ప్రజల తరపున నా హృదయపూర్వక విన్నపం. మీ నాయకుడి ఫ్లెక్సీలు ఉంచండి, కానీ మా ఫ్లెక్సీలు పీకేయకండి, దగ్గరుండి పీకించకండి. సో ఇది. ఇక మన రాజకీయాల విషయానికి లైట్గా ఈ కొత్త సంవత్సరంలో కాస్తైనా స్పృశించుకోవాలి కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ రాబోయే ఎన్నికల్లో అద్వితీయమైన విజయాన్ని తెలుగుదేశం, జనసేన త్వరలో ఒక 2 నుంచి 3 వారాల్లో భారతీయ జనతా పార్టీ కూడా కలుస్తుంది. అందరూ ఊహించినట్టే మంచి కూడా ఇక్కడి నుంచి మంచి సంఘటనలు కూడా జరుగుతాయి. చెడుని మర్చిపోదాం, మంచిని స్వాగతిద్దాం. ఇది నా ప్రజలకు ఎంతో కొంత అపార్థం చేసుకున్న ప్రజలకు, అర్థవంతంగానే అపార్థం చేసుకున్న ప్రజలకు అర్థమయ్యేలాగానే ఆ అపార్థాల నుంచి మనం బయట పడతాం. డెఫినెట్గా ఒక విజయం ఇప్పటికే కన్ఫర్మ్ అయినప్పటికీ అద్వితీయమైన విజయాన్ని మనం చూడటానికి కారణం మరి జగన్మోహన్ రెడ్డి గారు విడగొట్టి తెలుగుదేశాన్ని, జనసేనని విడగొట్టి పరిపాలించాలనుకున్నారు. కానీ తాను ఒకటి తలిస్తే భగవంతుడు ఒకటి తలిచినట్టు మరి షర్మిల రూపంలో యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీకి ఎవరి ఓట్లయితే వాళ్ళు గుంజుకున్నారో ఆ ఓట్లలో సరిపడా శాతం అంటే కన్సిడరబుల్ పర్సంటేజ్ మళ్ళీ తిరిగి కాంగ్రెస్ పార్టీ తీసుకోబోతోంది. ఇక్కడ టికెట్లు ఇవ్వని వాళ్ళు చాలామంది, అట్లీస్ట్ ఒక 25 మంది ఆ పార్టీ నుంచి పోటీ చేయబోతున్నారు. ఎన్ని రాయబారాలు, చేతులు కాలేక ఆకులు పట్టుకున్నట్టు ఎన్ని కాళ్ళ బేరాలు వాళ్ళ చిన్నాన్నని ప్రయోగించినా ఇక లాభం లేదు. డెఫినెట్గా Sharmila is going to split considerable votes. So ఆ స్ప్లిట్ అయిన ఓట్ల శాతంతో ఒక భయంకరమైన పరాజయాన్ని యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ చూడబోతోంది. ఇది ఈ నూతన సంవత్సరం నేను మనస్ఫూర్తిగా అందరికీ చెప్పే శుభవార్త. డబ్బులు ఇస్తారు, తీసుకోండి. ఓటుకి డబ్బుగా తీసుకోవద్దు, మీకు రావాల్సిన బాకీగా తీసుకోండి. మీ మనస్సాక్షికి ఓటేసే విధంగా ఈ కొత్త సంవత్సరం చాలా అనుకుంటాం. చాలామంది నేను ఇవాళ నుంచి గట్టిగా వాకింగ్ చేసేయాలి, 10 కిలోలు తగ్గిపోవాలి, లేకపోతే ఏ రకరకాల నిర్ణయాలు తీసుకుంటాం. మీరు ఈరోజు తీసుకోవాల్సిన నిర్ణయం, ఏ నిర్ణయం తీసుకున్నా ముందు తీసుకోవాల్సిన నిర్ణయం, మన ఓటు ఇప్పుడున్న పార్టీకి వేయకుండా కూటమికి, తెలుగుదేశం, జనసేన, మోస్ట్లీ భారతీయ జనతా పార్టీ కూటమికి వెయ్యాలి అని దయచేసి ఒక నిర్ణయం తీసుకోండి. డబ్బులకి లొంగము అని ఒక నిర్ణయం తీసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఇక అంగన్వాడీ సమస్యలు, మున్సిపల్ కార్మికుల సమస్యలు, వాళ్ళు చేసే పనికి, వారికి వచ్చే జీతానికి, వారు పడే కష్టానికి ఎటువంటి పొంతన లేదు ఆశా వర్కర్లు. సో మనం కబుర్లు చెప్పాం, కనీసం పూర్తిగా కాకపోయినా కొద్ది మేరకైనా సరే ఇంప్లిమెంట్ చేయాలి, చేయవలసిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. అందులో ముఖ్యంగా ఎక్కువ మంది పనివారందరూ కూడా మహిళలే. అంగన్వాడీలు, ఆశాలు అయితే పూర్తిగా మహిళలు, మున్సిపల్ కార్మికుల్లో కూడా మహిళలే ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి సో మహిళల గురించి అయినా సరే ఈ కొత్త సంవత్సరం వారికి శుభవార్త చెప్పాలి అని చెప్పి ప్రభుత్వాన్ని కూడా కోరుకుంటూ, మీకు అంగన్వాడీలు, ఆశాలు, మున్సిపల్ కార్మికులు ఇంత కష్టపడుతున్న మీకు ప్రతిపక్షాలు ఆల్రెడీ సంపూర్ణ మద్దతు తెలియజేశారు. ప్రజలందరి మద్దతు కూడా మీకుంది. మీ హక్కుల పోరాటంలో ఈ కొత్త సంవత్సరం మీకు సంపూర్ణ విజయం కలగాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ, నేను షిరిడి సాయినాథుని ఆశీస్సుల కోసం ఇప్పుడు షిరిడి బయలుదేరుతున్నా. బయలుదేరే ముందే మీతో మాట్లాడుతున్నా. ఈ సందర్భంగా మరి అవిశ్రాంత పోరాటం చేస్తున్న డాక్టర్ సునీత రాజశేఖర్ రెడ్డి దంపతుల మీద, సిన్సియర్ పోలీస్ ఆఫీసర్ రామ్ సింగ్ మీద, మరి గతంలో ఇటువంటి చెత్త కేసు రామ్ సింగ్ మీద పెడితేనే కోర్టు ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణకు మార్చింది. అయినా లెక్క చేయకుండా తిరిగి వాళ్ళ మీద మళ్ళీ కేసులు పెట్టి ఛార్జ్షీట్ కూడా వేసినట్టుగా మరి మనం వార్తల్లో చూస్తున్నాం. అంటే ఇంత దారుణంగా ప్రజలందరికీ కూడా తెలిసిపోయింది హత్య ఎవరు చేశారో, హత్య ఎందుకు చేశారో. అయినప్పటికీ కూడా ఇంత దారుణంగా ప్రవర్తించటం, మరి హత్య కేసులో ప్రధాన నిందితుడైన ఒక రెడ్డి గారికి వియ్యంకుడైన ఇంకొక రెడ్డి గారిని 4 సంవత్సరాలుగా ఎక్స్టెన్షన్లో సెంట్రల్ డిస్కామ్ చైర్మన్గా కొనసాగిస్తూ, మరి ఈ కేసులో మరి ముఖ్యమైన వ్యక్తి వారి వియ్యంకుడు కాబట్టి ఎలాగైనా సరే మళ్ళీ ఎక్స్టెన్షన్ ఇవ్వాలని ముఖ్యమంత్రి గారు వద్దు అని చెప్పి పెద్దలు పెద్దిరెడ్డి గారు వాదులాడుకోవటం గురించి మనం ఈ పేపర్లో చదివాం. చూద్దాం మరి ఇంకా మరి ఆయన కీలక సాక్షిగా మారితే అసలుకే అసలని చెప్పి మరి భయపడి మళ్ళీ ఎక్స్టెన్షన్ ఇస్తారా ఇవ్వరా? ఈ సునీత అండ్ రాజశేఖర్ రెడ్డి రామ్ సింగ్ గారి మీద పెట్టిన కేసు కొట్టివేయాలి అని చెప్పి వారు హైకోర్టుకు కూడా వెళ్ళటం జరిగింది. వారికి సత్వరం న్యాయం జరగాలని ఈ కేసు, బాబాయ్ హత్య కేసు సునీత రాజశేఖర్ రెడ్డిల పోరాటంతో త్వరలో ఒక కొలిక్కి రావాలని, ఈ సంవత్సరం ఎలక్షన్ లోపే నిజమైన దోషులు ఎవరో తేలాలి అని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, once again happy new year పెద్దలు chandrababu naidu గారికి, పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ గారికి, ప్రధాని పూజ్యులు నరేంద్ర మోడీ గారికి, అందరికీ ప్రజా సంక్షేమం కోసం పాటుపడుతున్న నాయకులందరికీ, మరి ముఖ్యమంత్రిగా ఇదే ఆఖరి న్యూ ఇయర్ జగన్మోహన్ రెడ్డి గారికి, మనిషి ఎటువంటి వాడైనా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ రేపు కలుద్దాం.